హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఫైనల్లీ avakaya కలిపేశానండి. చాలా లేటుగానే పెట్టాను, అయినా కానీ చాలా టేస్టీగా వచ్చిందండి. నేను ఎక్కువ పెట్టలేదు, avakaya ఎక్కువ పెట్టనండి. మేము నలుగురమే కదా, ఎక్కువ ఊరగాయలు కూడా ఎక్కువ తినము కాబట్టి అన్నీ కొంచెం కొంచెంగా అన్ని రకాలు పెడతాను. సో నేను ఇప్పుడు కేజీన్నర అంటే ముక్కలు, మామిడికాయలు ముక్కలు కొట్టిన తర్వాత దాన్ని వెయిట్ చూసుకుంటే కేజీన్నర వచ్చాయి ముక్కలు. ఆ ముక్కలకి 3 గుండలు కలిపి కారం కేజీ, ఆవగుండ కేజీ, ఉప్పు కేజీ. అంటే ఇది ఏంటంటే నేను కొలత కొలుచుకున్నానండి, వేయింగ్ చూడలేదు. ఎందుకంటే కొలతలు కొలుచుకుంటే ఆవగుండ కారం సమానంగా రెండు రెండు డబ్బాలు వస్తే సాల్ట్ మాత్రం కొంచెం తక్కువగా కలుపుతానండి. ఎక్కువైతే తీసేయలేము కదా. ఈ పౌడర్ సాల్ట్ ఏంటంటే కొంచెం ఎక్కువగా ఉప్పుగా అనిపిస్తుంది, అందువల్ల దాన్ని కొంచెం తక్కువగానే వేసుకుంటాను. బట్ సాల్ట్ అయితే సరిపోతుంది. సంవత్సరం అంతా కాదు, 2 సంవత్సరాలు కూడా నిలవ ఉంటుందండి avakaya, అస్సలు పాడవదు. నేను ఇంచుమించు 15-16 సంవత్సరాల నుంచి ఇలాగే చేస్తున్నానండి. ఈ 3 గుండలు కూడా చక్కగా కలిపేసుకుని అందులోనే కొంచెం మెంతులు వేసుకొని అవి కూడా కలుపుకొని 1 లీటర్ నూనె వరకు, నేను ఎక్కువ నువ్వుల నూనె యూజ్ చేస్తాను. 1 లీటర్ నూనె కొంచెం కొంచెంగా ఇందులో ఇక్కడ చూపించినట్టుగా కలుపుకొని అందులో కొన్ని కొన్ని ముక్కలు వేసుకొని ఆ నూనెతోటి ఆ పిండిని తడుపుకుని కొన్ని కొన్ని ముక్కలు వేసుకుని గుచ్చెత్తి ఇలాగా జాడీలో వేసుకుంటానండి. వేసుకున్న తర్వాత ఈ ఆయిల్ కొంచెం వేసుకొని ఇలాగా ముక్కల్ని లైట్గా కలుపుకుని ఉంచుతాను. ఇది ఒక 3 రోజుల వరకు వాసన కట్టిపెట్టి పక్కన పెట్టి ఉంచుతాము. తర్వాత మూడో రోజున ఒకసారి మళ్ళీ ఓపెన్ చేసి కలుపుకోవాలన్నమాట. ఇది ముందు నుంచి మా అమ్మ వాళ్ళు చేసినప్పుడు చూసి వాళ్ళు ఎలా చేస్తున్నారో అలాగే చేస్తున్నాను. నాకు ఎప్పుడూ కూడా ఊరగాయ పాడవడం అనేది కూడా ఎప్పుడూ ఉండదండి, చక్కగా ఉంటుంది. బేసిన్లో కలుపుకుని వేసుకోవాలి ఇలాంటివి ఏమీ లేవు. కాకపోతే avakaya కలిపిన కారం ఉంటుంది కదా, 3 గుండల కారం, ఆ 3 గుండల కారం కూడా పొడి లేకుండా నూనెతో తడిపి యాజ్ it ఈజ్గా ముక్కలకు అన్నీ పట్టేలాగా వేసుకుంటే సరిపోతుందండి. వాసన కట్టి 3 రోజుల తర్వాత మూడో రోజుని కలుపుతాం అనమాట. మూడో రోజుని కలిపి మళ్ళీ 1 లీటర్ నూనె వరకు వేసి చక్కగా శుభ్రంగా పైనుంచి కింద వరకు కలిపేస్తే మనకి గాలి అది లేకుండా చక్కగా కలిపేస్తే మంచిగా ఊరి avakaya తినడానికి రెడీగా అయిపోతుందండి. ముక్కలు కూడా మెత్తబడకుండా సంవత్సరం అంతా కూడా గట్టిగానే ఉంటాయి, పాడవకుండా కూడా పచ్చడి బాగుంటుందండి. ఇంకోటి ఏంటంటే ఎక్కువ పిండి ఎక్కువ ఉండేలా కలుపుకుంటారు చాలామంది. నేను ముక్కలు పిండి కొంచెం ఈక్వల్గా ఉండేలాగే కలుపుకుంటాను, ఎందుకంటే పిండితో పాటు ముక్కలు కూడా ఇష్టంగా తింటారు కదా, అందుకోసం అలా కలుపుతానన్నమాట. మీరందరూ కూడా ఎన్ని రకాల పచ్చళ్ళు పెట్టుకున్నారో నాతో షేర్ చేయండి. Thank you.